హాయ్ అండి అందరికీ, welcome back to Mana tailors. ఇప్పుడు ఏం చూపిస్తున్నానంటే మన రెడీమేడ్ టాప్స్కి హ్యాండ్స్ స్టిచ్చింగ్ వేయడం. కొన్ని టాప్స్కి హ్యాండ్స్ స్టిచ్చింగ్ రావు కదండి, దానికి ఎలా చేసుకోవాలి ఏంటని చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి 2 లేయర్స్ హ్యాండ్ అటువైపు ఇటువైపు. దీన్ని మనం హ్యాండ్ షేప్ కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ హ్యాండ్ షేప్ కట్ చేసుకోవాలి. ఈక్వల్గా పెట్టుకొని 2 లేయర్స్ ఈక్వల్గా పెట్టేసుకొని హ్యాండ్ షేప్ డ్రా చేసుకుందాం. మనకి ఎంతైతే లెంత్ కావాలో చూసుకొని అంత లెంత్లో మన మెజర్ చేసుకుందాము. చేసేసుకొని ఫస్ట్ స్ట్రైట్గా గీసేసుకొని మనకు అర్థమవుతుంది కదా ఎంత డౌన్ చేసుకోవాలని చెప్పేసి ఆ డౌన్ పట్టేసి గీసేస్తున్నాను. హ్యాండ్ గీసేసి దాన్ని కట్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మధ్యలో జాయింట్, మధ్యలో మనకి మిడిల్ పార్ట్ గుర్తు రావడం కోసం చిన్నగా కట్ డాట్ పెట్టేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకి middle part, hand middle part ఎక్కడ ఉందో ఏంటి అని ఈజీగా అర్థమవుతుంది. అప్పుడు దాన్ని బట్టి హ్యాండ్కి మిడిల్ పార్ట్ నుంచి జాయింట్ చేసుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీరు కనుక చూస్తే, ఫుల్ వీడియో కనుక చూస్తే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు హ్యాండ్ ఈజీగా జాయింట్ చేసుకోవడం అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మధ్యలో టచ్ చేశాను. ఇప్పుడు మన డ్రెస్కి వచ్చేసి హ్యాండ్ ఎలా జాయింట్ చేద్దామో చూద్దాము. ఫస్ట్ ఇవాళ నేను ఈ డ్రెస్కి ఉంది కదా, ఈ డ్రెస్కి వచ్చేసి సంక దగ్గర 2-3 కుట్లు ఇప్పేసుకున్నాను అనమాట. ఇంత ఒక 2 ఇంచెస్ వరకు కుట్లు ఇప్పేసేయాలి. ఇప్పేసిన తర్వాత మనం హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. ఈ ఫస్ట్ షోల్డర్ మిడిల్ పార్ట్ ఉంది కదా, ఆ మిడిల్ పార్ట్ మనం హ్యాండ్ కట్ చేసిన డాట్ రెండు ఈక్వల్గా పెట్టుకొని సెట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనం పైన డ్రెస్కి షోల్డర్ ఉంటుంది కదా, దాని కిందన మనం క్లాత్ పెట్టాలన్నమాట. హ్యాండ్ దాని కింద నుంచి జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు అంటే మనం దీనికి పైపింగ్ ఆల్రెడీ ఇస్తారు. ఇలా స్టిచ్ చేసుకొని మన బ్లౌజుల్లాగా తిప్పేసుకోవడం కాదు, దీని కింద నుంచి జాయింట్ చేసుకుంటూ రావాలన్నమాట. మనం shoulder middle shoulder joint middle joint దగ్గరనే అది హ్యాండ్కి డాట్ పెట్టుకున్నది ఈక్వల్గా పెట్టేసుకొని అక్కడి నుంచి మెజర్ చేసుకుంటూ చివరి దాకా పెట్టుకోవాలి. అప్పుడు మనం చివరి నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. మధ్య నుంచి కుట్టుకొని వెళ్ళి మధ్య నుంచి రావడం కాకుండా చివరి నుంచి కుట్టుకొని హ్యాండ్ చివరి నుంచి కుట్టుకొని చివరికి వచ్చేలాగా మనం ఇలా పెట్టుకుంటే కనుక హ్యాండ్ ఎక్కడ తిత్తులు రాకుండా ఉంటుంది, కుట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను ఫస్ట్ దీనికి వచ్చేసి 2 కుట్లు వేస్తాము. ఒకటి పాదం గోటు మనకి ఆది డ్రెస్కి పైపింగ్ ఉంటుంది కదండి హ్యాండ్ షోల్డర్ దగ్గర, దాని పక్కన 1 ఇంచ్ గ్యాప్తో ఫస్ట్ జాయింట్ చేసుకుంటాను. హ్యాండ్ మొత్తం 1 ఇంచ్ గ్యాప్తో జాయింట్ చేసుకొని తర్వాత పైపింగ్ పక్కన జాయింట్ చేసుకుంటాను. ఫస్ట్ ఇటువైపు అంటే హ్యాండ్కి 2 కుట్లు పడతాయి. హ్యాండ్కి హ్యాండ్కి 2 కుట్లు పడతాయి కదా, ఫస్ట్ పైపింగ్ దగ్గర కాకుండా 1 ఇంచ్ గ్యాప్తో మనం ఖర్చు అయితే ఎంత పెడతామో అంత గ్యాప్తో కుట్టేసుకున్న తర్వాత పైపింగ్ పక్క నుంచి కుట్టేసుకుంటానండి. అలా 2 కుట్లు వేయడం వల్ల స్టిఫ్గా ఉంటుంది, మనకి ఏమైనా పిగిలే ఛాన్సెస్ లేకుండా 2 కుట్లు ఉంటాయి కాబట్టి బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్నది మనం ఆల్రెడీ హ్యాండ్ జాయిన్ చేసుకున్న తర్వాత క్లాత్ కనుక ఎక్స్ట్రా ఉంటే దాన్ని కట్ చేయాలి, లేకపోతే అడ్జస్ట్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ నేను ఇటువైపు కుట్టేసాను కదా, ఇలా చూసారా. ఇప్పుడు దానికి కూడా చివరికంటా వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే లేకుండా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది, పీసులు రాకుండా ఉంటాయి, 2 కుట్లు ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, ఇలా కుట్టు వేస్తున్నాను, రెండో కుట్టు అయిపోయింది. చూసారా, 2 కుట్లు అయిపోయాయి, హ్యాండ్ జాయింట్ అయిపోయింది, 2 కుట్లు నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తిరగ తిప్పేసి సైడ్ కుట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. చూడండి, మనం ఆది దాన్ని పెట్టి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకున్నాము. చూసేసుకొని అక్కడ మన బ్లౌజ్ ఎలా అయితే సైడ్ కుట్లు వేసుకుంటాం మెజర్ చూసుకొని అలా చూసేసుకొని కుట్టేసుకోవాలి. ఇవి పూసలుగా ఉన్నాయి, చాలా చిన్నగా నిదానంగా కుట్టాల్సి వస్తుంది అనమాట. కింద స్టోన్స్ ఉన్నాయి, కొంచెం కానీ కుట్టాము మన సూది వంకర పోవడము, ముళ్ళుగా అది పోవడము, మళ్ళీ అది పోతే మనకు క్లాత్ మొత్తం కుట్టేటప్పుడు పీసులు పీసులుగా వస్తుంది. చిన్న చిన్నగా నిదానంగా కుట్టుకున్నాను, పూసలన్నీ తీసేసాను, అయినా ఎక్కడో ఒక చోట తగులుతూనే ఉన్నాయి. చూసారా, ఒక కుట్టు అయిపోయింది, 3 కుట్లు వేసాను, 1 2 3 వేసాను. మళ్ళీ ఇప్పుడు మనకి ఇలా కర్వ్ వచ్చింది కదా, ఇలా కర్వ్ వచ్చినప్పుడు మనం వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండకుండా తిత్తుల్లాగా వస్తుంది అనమాట, టైట్ పట్టేసి. అప్పుడు మనం అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకుంటూ రావాలి. ఇలా ఘాట్లు పెట్టేయడం వల్ల ఫ్రీగా ఉంటుంది కర్వ్ దగ్గర, బాడీ పార్ట్ కర్వ్ దగ్గర. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూసారా రివర్సింగ్ ఎలా వచ్చిందో, ఇలా వచ్చింది అనమాట ఫినిషింగ్.